ఈ ఈవెంట్ కి చీఫ్ గెస్ట్ గా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాబోతున్నారు కాబట్టి డెఫినెట్ గా ఆయన కోసం కూడా, ఆయన్ని చూసేందుకు కూడా వచ్చే జనం చాలా మంది ఉంటారు. సో ఈ రోజు బాబాయ్ అబ్బాయి ఇద్దరిని కూడా స్టేజ్ మీద చూడాలని చెప్పి ఎక్కడో ఎంతెంత దూరం నుంచో కూడా చాలా మంది ఇక్కడికి వచ్చిన సందర్భం ఉంది. కొంతమందితో ఇంతకుముందు మాట్లాడితే కూడా చెప్పారు, ఎక్కడి నుంచో కూడా వస్తున్నాము, మేము ఎంతో వెయిట్ చేస్తూ ఉన్నాము ఈ మూమెంట్ కోసం. ఎందుకంటే ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అవుతుంది కదా చక్కరి, 3 ఇయర్స్ అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా, అంటే ఇంకెప్పుడు వస్తుంది ఇంకెప్పుడు వస్తుంది అంటూ కూడా అందరూ వెయిట్ చేశారు. ఇన్ఫాక్ట్ కళ్ళు కాయలు కాసేలాగా మనం చూస్తున్నాము. ఆల్రెడీ వచ్చేసారు చాలా మంది ఫ్యాన్స్ వెనక గ్యాలరీస్లో అంతా కూడా. సో ఈ ముందు గ్యాలరీలోకి ఇప్పుడే అంటే ఎవరైతే ఆ పాసెస్ ఉన్నాయో సో వాళ్ళని లోపలికి ఎలో చేస్తున్నారు. అక్కడ మొత్తం పోలీస్ కూడా నుంచున్న సందర్భం చూస్తున్నాము. చక్రి, మనం చూడొచ్చు స్క్రీన్ లో, లైవ్ లో మీరు చూడొచ్చు విజువల్స్ లో చాలా మంది వెనక నుంచి దూకేస్తున్నారు కుర్చీలెక్కి. అయితే ఇప్పటి వరకు పోలీస్ కంట్రోల్లోనే ఉంది మొత్తం సిచ్యువేషన్ అంతా కూడా. సో ఇప్పుడే కొంచెం అటువంటి సంఘటన మనం చూస్తున్నాం. అంటే ఫ్యాన్స్ ఎప్పుడు కూడా ఎంతో ఆసక్తితో ఉంటారు, చాలా దగ్గర నుంచి మేము మా స్టార్స్ ని, మా అభిమాన స్టార్స్ ని, మా అభిమాన హీరోస్ ని చూడాలి అని చెప్పి. సో అదే ఆసక్తితో వాళ్ళందరూ కూడా ఆ లోపలికి ఎలో చేస్తున్న సందర్భంలో ఆ వెనక గ్యాలరీస్ లో ఉన్న వాళ్ళు కూడా ముందు గ్యాలరీలోకి వచ్చి కూర్చోవాలని చూస్తున్నారు. అండ్ చక్రి, మనం విజువల్స్ లో చూడొచ్చు, ఇప్పుడే విచ్చేశారు ఈ pre release event, game changer pre release event కి రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు. సో ఆయన కూడా విచ్చేశారు. అయితే మొత్తంగా చూస్తే ఈవెంట్ కి సంబంధించి ఏర్పాట్లు అయితే చాలా పకడ్బందీగానే చేశారు చక్రి. పోలీస్ బందోబస్తు కూడా అంతే ఎక్కువగా ఉంది. మనం చూస్తున్నాము ఫ్యాన్స్ అందరూ కూడా కంట్రోల్ తప్పి ఏమన్నా ముందుకి జంప్ చేసి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీస్ అందరూ కూడా అక్కడే నుంచొని వాళ్ళని కంట్రోల్ చేస్తున్న సందర్భం చూస్తున్నాము. మొత్తం అంతా కూడా ఈవెంట్ కి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునేలాగే పోలీస్ అందరూ కూడా ఇప్పటికే ఇక్కడ ఏర్పాట్లు చేశారు. వాళ్ళందరూ కూడా పూర్తి పర్యవేక్షణతో పరిశీలిస్తూ ఉన్నారు. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా game changer pre release event ఎంతో సక్సెస్ఫుల్ గా అయ్యేలాగా అన్ని ఏర్పాట్లు అయితే ఇక్కడ ఉన్నాయి.